తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
వీడియో.
నడవండి అయితే, నడవండి, మూవ్ అవ్వండి.
పచ్చదనాన్ని
Hi friends.
Hi friends, ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో క్లీనింగ్ వచ్చి చెప్పు.
తిని
నీ బొచ్చ చూపిరా.
That I think వాటో what.
Hi friends.
చాలు, bye bye friends.
Bye friends.
అందగా.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఒక్కటి చాలు నన్ను నాగిచ్చుడు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఆగండి ఆగండి, చెత్త ఉన్నట్టుగా ఫోటో తీసుకొని క్లీన్ చేసేది మళ్ళీ పెడదాం. ఆ దగ్గరగా కూడా వీడియో అండ్ ఫోటో. అక్కడ కూడా చెత్త పడుతుంది. ఎలా ఉందో చూడండి ఫస్ట్. నువ్వు కవర్ చేసుకో.
ఓకే మ్యామ్, తర్వాత.
చెత్త ఉంది కదా, చెత్త ఉంది.
Oh shit, man! Oh shit, not.
Ma'am ఉంది. బ్రో బ్రో, దేఖో దేఖో, my rowdyism. ఆగరా ఆగరా.
యూస్ వాడు విండు, వాడు విండండి.
What an intelligent boy, so sweet. అసలు ఐడియా ఎలా వస్తుంది మీకు?
లావణ్య, ఫోటో లేకుండా ఎందుకు మీరు చేస్తున్నారు?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
స్టీ
అంత మాట అన్నావు నువ్వు నన్ను. నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్గా చేస్తుంటే.
మీరు ఏం చేసినా నన్ను పిలవని, నేను మిమ్మల్ని క్యాప్చర్ చేస్తాను నా మొబైల్లో. మ్యామ్ మ్యామ్, మీరు నిలబడండి మ్యామ్, మీరు నిలబడండి, చేస్తాను. లేదు మ్యామ్.
అతి వినయం ధూర్త లక్షణం.
ఇగో మన దగ్గర ఉండి నిండిపోవాలి, నింపకండి, ఇలాగే పెట్టండి, నిండిపోయినట్లు వస్తుంది. అర్థమైందా? Main plastic.
ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి.
ఫొటోస్ వరకు నా డ్యూటీ మ్యామ్.
ఇంపార్టెంట్ ఫోటోలన్నీ అమ్మగారు నన్నే తీయమంటారు.
అలా అయితే ఫోటోలో నువ్వు ఉండవు కదా.
ఫొటోస్ వద్దా మీకు చేసినట్టు? కావాలి కావాలి కదా. స్టిల్లా? స్టిల్ ఇచ్చామంటే డౌట్ వచ్చింది.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
కాదు, మనందరం ఒక్క దగ్గర చేస్తే బాగుంటది కదా.
కెమెరా చూపించేసా కెమెరా.
వచ్చి మన ఇక్కడికి వాళ్ళ దగ్గర వచ్చామని.
మ్యామ్ అటు సైడ్ వెళ్ళొస్తా.
ఛీ పోరా.
మీరు ఇదిగో ఫోటో Clean.
Ma'am.
ఏందిరయ్యా ఏం చేస్తున్నా?
Okay. Ganesh bro, Ganesh bro.
ఇది వద్దు వద్దన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
లేదు బ్రో, నిలబడండి మామూలుగా. వాటి జోలికి వెళ్దాం. Sai cap face cover. Suresh bro, Bhargav bro, video cover అయ్యాలి. NSS రా. అది గ్రూప్లో పెట్టేస్తాను, టీచర్స్ గ్రూప్లో.
ఇక్కడ ఏం చేస్తారంటే ఇవన్నీ కలెక్ట్ చేసి ఇక్కడ పెట్టండి.
ఎవరు? గణేష్ బ్రో జాగ్రత్త, నీకు హెల్త్ బాగాలేదు కదా.
అక్కడ ఏం లేదు తీయడం.
నన్ను కాదే, ఆడ ఏం లేదు, ఆడ తీరా ఊరికట్ట అన్నట్టు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
నీకు వీడియో గణేష్ బ్రో కూడా కవర్ అవ్వాలి వీడియోలో. గణేష్ బ్రో
నీకు దండంరా బాబు.
తీయు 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 తీస్తున్నానుగా.
మేడం పక్కన
ఫోటో తిన్నా. Vivo T4, Vivo T4.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అర్థమైపోయింది. ఆ ఒక్క వీడియో పాస్ అయితే చాలు, ఏం చేయలేదన్నారు, ఆగలేరన్నాను.
వాళ్ళు కాదు కానీ
ఏంటి మమ్మీ ఎవడీడు?
చూడాలి ఎలా తీశారు. కెమెరామ్యాన్ ఒకసారి చూడండి. ఏ జాను
Hi friends, this is my grandfather. Hi friends.
నా పక్కన ఉన్నాడు.
పుష్పాలు చేసావు నన్ను ఎన్నో సార్. టీ షర్ట్ కూడా టైట్ అయిపోయింది.
కేజీ మరి ఇప్పుడు అదొక పని.
అరే మేడం ఫోటో తీయరా, తర్వాత నేను తీసుకుంటాను. అరే అబ్జల్ నాన్న నేను తీసుకుంటాను. మేడం ముందు ఫోటో తీసి తీసుకుంటాను. అరే అబ్జల్ ఆ ఫోటో కోసం మేడం పంచాయతీ చేస్తా.
వీడియో కోసం
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
పంచాయతీ చేస్తానని ఫోటోలు తీస్తున్నాను.
కదా తెలుసు కదా మీకు.
చేయమని చేస్తాను కానీ ఫొటోస్ తీయండి.
గణేష్ బ్రో ఖాళీగా ఉండండి, మేము పిలుస్తున్నారు అక్కడ.
ఏం చేయాలి?
మా గుండెల్లో గెలుచుకున్నాం. పాప బిస్కెట్ ప్యాకెట్
మరి తిన కదా.
తినవని ఇచ్చేవాడు. ఎక్కడ పోయిందిరా?
నాకు ఇష్టం ఉండదు బిస్కెట్లు. జనం ఇచ్చేస్తాను, ముందు కూడా ఇస్తాను బీచ్లో.